Guntur municipal council సమావేశం వాడివేడిగా జరిగింది. మీటింగ్లో వైసీపీ కార్పొరేటర్ల తీరుపై మండిపడ్డారు కమిషనర్ పులి శ్రీనివాసులు. వైసీపీ కార్పొరేటర్లకు కమిషనర్కు తీవ్ర వాగ్వాదం జరిగింది. తమాషా చేస్తున్నారా అంటూ వైసీపీ కార్పొరేటర్లు అధికారులను విమర్శించారని సీరియస్ అయ్యారు కమిషనర్. వైసీపీ సభ్యులు ఉపయోగించిన పదజాలంపై అసహనం వ్యక్తం చేశారు. చేతిలో పుస్తకాలు విసిరేసి మీటింగ్ను బాయ్కట్ చేశారు. ఈ ఘటనతో సభను అరగంట పాటు వాయిదా వేశారు mayor Manohar Naidu.
Hundred percent okay. మమ్మల్ని మాట్లాడండి, మమ్మల్ని మాట్లాడండి. మీరు మాట్లాడారు కదా, మేము మమ్మల్ని మాట్లాడండి. నేను అడిగేది ఏంటంటే, నేను చక్కగా ఐదు నిమిషాలు టైం తీసుకున్నా ఇందులో, ఎందుకంటే ఇది పూర్తిగా పరిపాలన అంటే ప్రజాప్రతినిధుల గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధుల గౌరవం లేదు ఇక్కడ. అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును, నేను అడుగుతున్నాను కదా నేను. అవును, తమాషాగా ఉందంటే ఈ పదాలు రాస్తే కాదు, ఈ అంటే ఈ పదాలు రాస్తే తమాషా కాదు, ఇది ఈ పదాలు రాస్తే తమాషా కాదా? మైకులు విసురు కొడితే కాదండి, మీరు మీరు మైకులు విసురు కొడితే కాదండి, మీరు మైకులు విసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి. కాదండి, ఇది ఇది పరిపాలన పరమైన పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు. కాదండి, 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 మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు తమాషాల పదానికి ముందు మీరు రాజా చూశారు ఇక్కడ, మీరు రాజా చూశారు ఇక్కడ కాదండి, కాదు సార్, మీరు మీరు రాజా మాటలు చూసారా? మమ్మల్ని మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం చేయాలండి? కాదండి, కాదు, వెళ్ళండి మీరు. మీరు మీరు మైకులు విసురు కొడితే కాదండి, మీరు మీరు మైకులు విసురు కొడితే కాదండి, మీరు మైకులు విసురు కొడితే మేము ఏంటి అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి. కాదండి, ఇది ఇది పరిపాలన పరమైన పూర్తి ఇదంటే ఎంత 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 తప్పు.